ఆర్మూర్ స్టేషన్ పరిధిలో ఏడు మండలాలలో ఇరవై దుకాణాలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈరోజు వరకు యాభై నాలుగు అప్లికేషన్ రావడం జరిగింది. సో మెల్లగా మంచి రోజులని, లక్కీ నంబర్లని, ఇంకా దాన్ని బట్టి అభ్యర్థులు కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అందరూ చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఈరోజు కూడా ఆల్మోస్ట్ ఒక seventy to eighty applications expect చేస్తున్నాం. సో రానున్న ఒక త్రీ డేస్, ఇంకా త్రీ డేస్, ఒక ఫోర్ డేస్ ఉంది కాబట్టి ఆ ఫోర్ డేస్లో ఉధృతంగా రేపటి నుంచి ఇంకా ఉధృతంగా చేస్తారని భావిస్తున్నాం.
గతం లాస్ట్ గత గతంలో ఎన్ని వచ్చినాయి సార్ అప్లికేషన్స్?
గతంలో ఇరవై ఐదు దుకాణాలకు గాను ఇరవై ఆరు దుకాణాలకు గాను గతంలో ఇరవై ఆరు దుకాణాలు ఉండే, ఇప్పుడు ఇరవై ఐదు దుకాణాలు ఒక దు ఒక దుకాణాన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. బుసాపూర్ నుంచి అంటే బాల్కొండ నుంచి నిజామాబాద్కి షిఫ్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు దుకాణాలకు సంబంధించి ఏడు వందల ఎనిమిది వందల ఇరవై రెండు అప్లికేషన్లు వచ్చినాయి. ఈసారి అంతకంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఖచ్చితంగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. వెయ్యి దాటవచ్చు, వెయ్యి అప్లికేషన్లు ఈసారి దాటుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ట్వంటీ ఫైవ్ దుకాణాలు ఆన్ అన్ యావరేజ్ పోయినసారి ముప్పై రెండు వచ్చిన ఒక్కొక్క దుకాణానికి, ఈసారి దాదాపు నలభై దాటుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
అంటే రేటు రేటు పెరిగింది కాబట్టి దాని ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చా అనుకోవచ్చా?
కాకపోతే రెస్పాన్స్ మాత్రం చాలా బాగుంది. రేటు పెరిగింది పెరిగింది బిజినెస్ పెరిగింది, పరిధి పెరిగింది, వాళ్ళకు వచ్చే మార్జిన్ కొంచెం కన్సిస్టెంట్గా ఉన్న వాళ్ళు చేసే వాల్యూమ్ పెరిగింది కాబట్టి దానికి అనుగుణంగా ఉత్సాహం అయితే చూపుతున్నారు. చాలా మంచి రెస్పాన్స్.